అందరికీ నమస్తే. నా పేరు Ramachari. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. ముందుగా మనందరి గురువుగారైన పితామహ Patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మరి మీ జీవితం మీ చేతుల్లో ఎంతో అద్భుతంగా తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
సమస్య ఎక్కడుంది అనే దాని గురించి మనం ఇప్పటివరకు చెప్పుకున్నాము. ఏదైనా సమస్య గురించి మనం చెప్పినప్పుడు ఆ సమస్య అనేది ఎక్కడ ఉందంటే మన లోలోతుల్లో ఉన్నటువంటి ఆలోచన విధానం, మన యొక్క నమ్మకాలు, మన అభిప్రాయాలు, మన పరిమితులతో కూడి ఉన్నటువంటి నమ్మకాలు, దాని ద్వారా మనం ఒక సమస్యని మన జీవితంలో సృష్టించుకుంటూ ఉన్నాం. ఎందుకు ఆ సమస్య ఉందంటే ఖచ్చితంగా ఈ పని చేయాలి అనే ఆలోచన విధానం ద్వారా ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అలా జరగనప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా చేయలేదనుకోండి, ఏదో తప్పు చేశాను అనే భావన మనలో ముద్రలాగా ఏర్పడుతూ ఉంటుంది. అలా చేయాల్సిన విధంగా చేయలేని పరిస్థితి ఎదురైనప్పుడు మరి ఖచ్చితంగా చేసి తీరాలనే నమ్మకాన్ని గట్టిగా ఉన్నప్పుడు అలా చేయలేదనుకోండి, తప్పు చేశాననే ఫీలింగ్ మన లోపల మనకు తెలియకుండా ముద్రపడుతుంది. అదేమవుతుందంటే అది ఒక శిక్షణ తీసుకొస్తుంది మనకి, ఒక తప్పు చేసినప్పుడు మరి శిక్ష ఉంటుంది కదా. మన ఇన్నర్లో నేను తప్పు చేశాను అనే భావన మనకు కలిగినప్పుడు దాన్ని అనుభవించడానికి ఒక శిక్షని, ఒక జీవన అనుభవాన్ని, ఒక దుఃఖం కావచ్చు, కష్టం కావచ్చు, సమస్య కావచ్చు, ఒక ఇబ్బంది కావచ్చు, ఒక శిక్షని మన దగ్గరికి మన జీవితంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఇదంతా కూడాను మరి మనం చెప్పుకున్నాం, ఏమన్నా జరగని గతంలో ఎలా ఉన్నా కూడాను ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వర్తమానం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ క్షణంలో నా ఆలోచన విధానం ఎలా ఉంది? ఆ గతాన్ని మార్చలేం, గతమంతా ఎన్నో రకాలుగా చేస్తున్నాము, గతమంతా అయిపోయింది. కానీ ఈ వర్తమానాన్ని మనం గట్టిగా పట్టుకుంటే కనుక మొత్తం జీవితాన్ని మార్చేయచ్చు అనేది ఈ ఈ యొక్క సారాంశం. ఈ వర్తమానంలో మన జీ ఆలోచన విధానాన్ని మార్చుకున్నట్లయితే మన భవిష్యత్తు మారిపోతుంది. ఈ వర్తమానంలో ఆలోచనలు ఎలా ఉంటాయి? గతంలో ఉన్న నమ్మకాన్ని బట్టి ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటాం మనం. ఆ గతాన్ని బట్టి కాకుండాను ఈ వర్తమానాన్ని మనం చక్కగా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, ఈ క్షణంలో మన ఆలోచన విధానం, మన నమ్మకాలు సరిగా ఉన్నాయనుకోండి, రేపటి రోజున మన భవిష్యత్ అనేది అద్భుతంగా నిర్మించబడుతుంది. దానికి ముఖ్యమైన ఇంపార్టెంట్ కోణం ఏంటంటే మనల్ని మనం ప్రేమించుకోవటం. వర్తమానంలో ఉన్నామా లేదా అనే దానికి కొలమానం ఏంటంటే నన్ను నేను ప్రేమించుకుంటున్నానా లేదా, సెల్ఫ్ లవ్. మరి నేను సెల్ఫ్ లవ్ ఉందా లేదా అనేది మనం ఈరోజు విస్తారంగా తెలుసుకుందాము. మరి సెల్ఫ్ లవ్కి తెలుసుకునే ముందు మనం ఎన్ని విధాలుగా మనల్ని మనం ప్రేమించుకోకుండా ఉంటాము, మనం దాని గురించి తెలుసుకుందాం. మనల్ని మనం చాలా సందర్భాల్లో విడవకుండా తిట్టుకుంటూ ఉంటాం మనం. బుద్ధి తక్కువ అన్నాను, బుద్ధి తక్కువ దాన్నాను, అలా చేయకుండా ఉండాల్సింది, మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటాం మనం విడవకుండా. అలా చేస్తున్నామంటే మన పట్ల మనం ప్రేమగా లేము అనేది అర్థం చేసుకోవాలి. మరి ఇంకా కొన్ని సందర్భాల్లో మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు, సరికాని ఆహారం, ఈ బాడీకి పడనేటువంటి ఆహారాలు తీసుకుంటూ ఉంటాం. మాంసాహారం కావచ్చు, మాంసాహారం ఫిజికల్ ఈ మానవ శరీరానికి అనుకూలమైంది కాదు. కొన్ని జంతువులు ఉన్నాయి మాంసాహార జంతువులు, ఆ జంతువుల యొక్క శరీరానికి అనుకూలమైంది, కానీ ఈ శరీరానికి అనుకూలమైంది కాదు మాంసాహారం అనేది. మరి మనం మాంసాహారం తీసుకుంటూ ఉన్నా కూడా మనల్ని మనం ప్రేమించుకున్నట్లే లెక్క. మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాల ద్వారా, మరి ఆల్కహాల్ వంటి వాటిని త్రాగటం ద్వారా, మరి డ్రగ్స్ తీసుకోవటం ద్వారా ఈ శరీరాన్ని పాడు చేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా మనల్ని మనం ప్రేమించుకోవట్లేదు అనే దానికి ఒక తార్కాణం ఫ్రెండ్స్. ఇంకా మన మనం ప్రేమించబడమని నమ్మటానికి మనం ఎంపిక చేసుకుంటూ ఉంటాం. మన ఎంపిక ఏముంటుందంటే కొంతమందిలో నన్ను ఎవరు ప్రేమించరబ్బా, ఆ ప్రేమకి నేను అర్హుణ్ణి కాదను, అర్హురాల్ని కాదను, నేను ప్రేమించబడను అనేదాన్ని ఎంపిక చేసుకొని గట్టిగా పట్టుకుని ఉంటాం మనం. అది కూడా మనల్ని మనం ప్రేమించుకోవట్లేదు అనేదానికి కారణం. ఇంకా మన అవసరాలకు తగినట్లుగా డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడతాం మనం. ఒక అవసరం ఉంది, ఒక ఊరు వెళ్తున్నాము, బస్సులో వెళ్తే కొద్దిగా హాయిగా వెళ్తాము, కానీ నడుచుకుంటూ వెళ్ళాలనో, సైకిల్ వేసుకొని వెళ్ళాలనో, బండి మీద వెళ్ళాలనో, మన అవసరానికి తగిన విధంగా ఆ డబ్బు ఖర్చు పెట్టడానికి మనం వెనకాడతాం. ఇంకా మనల్ని మన అభివృద్ధి పదంలో నడిపించేటటువంటి విషయాల్ని వాయిదా వేస్తాం. ఒక గొప్ప ఉన్న జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి, ఇంకా బాగా ఉండటానికి ఒక టెక్నికల్ కోర్స్ నేర్చుకుంటే నా జీవితం ముందుకెళ్తుంది అనేది ఉందనుకోండి. అభివృద్ధి చెందేటటువంటి విషయాలు ఒక స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటేనో, లేకపోతే ఇంకో వేరే ఏదో స్కిల్స్ నేర్చుకుంటేనో, లేకపోతే ఇంకొకటి ఏదన్నా కొత్త విషయాన్ని నే తెలుసుకుంటేనో, అభివృద్ధిని పరిచేటటువంటి మన జీవితాన్ని అభివృద్ధి పరిచేటటువంటి విషయాల్ని మనం నేర్చుకోవడానికి మనం బద్దకిస్తాం, మనం వాయిదా వేస్తూ ఉంటాం మనం. అది కూడా మనల్ని మనం ప్రేమించుకోవట్లేదు అనే దానికి అర్థం వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా విస్మయంతో అస్తవ్యస్తంగా జీవిస్తూ ఉంటాం. మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు, ఏదో చేస్తూ ఉంటాం జీవితంలో. ఒక క్లారిటీ ఉండదు, ఒక పద్ధతి ఉండదు. ఏదో రకంగా గుడ్డెద్దు చేలో పడ్డది అన్నట్లుగా అంటూ ఉంటుంది కదా సామెత. అలా మన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం, ఏదో రకంగా జీవిస్తూ ఉంటాం అస్తవ్యస్తంగా ఫ్రెండ్స్. ఇంకా చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చాలామందిలో అప్పుల్ని నెత్తినేసుకొని ఉంటూ ఉంటారు. ఒత్తిల్ని, రకరకాల ఒత్తిళ్ళు, ఒక రకరకాల టెన్షన్లు, ఆ అప్పుల్ని ఒత్తిల్ని నెత్తినేసుకొని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. దానికి కూడాను వాళ్ళను వాళ్ళు ప్రేమించుకోవట్లేదు అనే దానికి అర్థమవుతుంది. ఇంకా ఏం జరుగుతుందంటే, మనకి ఏ మాత్రం కూడా ఇంత కూడా విలువ ఇవ్వకుండా ఉండి కొట్టి పారేసే వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళని మనం ప్రేమికులుగా, వాళ్ళని మనం ఇష్టపడుతూ, వాళ్ళు నా వాళ్ళుగా మనం వాళ్ళని ఆరాధిస్తూ ఉంటాం. మనం వాళ్ళు మన పట్ల ఏమాత్రం ఇదిగా ఉండరు, నిర్లక్ష్యంగా ఉంటారు, కొట్టిపారేస్తూ ఉంటారు, వాళ్ళ లెక్కలోనే ఉండం. కానీ వాళ్ళని మనం ప్రేమిస్తూ ఉంటాం. అటువంటి భాగస్వాముల్ని మనం మన జీవితంలోకి ఆకర్షిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అలాగే మీరు ఎన్ని విధాలుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవట్లేదో అర్థం చేసుకోండి, నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఏ విధంగానైనా సరే మన మంచిని నిరాకరిస్తే గనక, మనకి జరిగేటటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచిని మనం నిరాకరిస్తే గనక అది కూడా మనల్ని మనం ప్రేమించుకోకుండా ఉండటమే అవుతుంది. కొంతమంది బాగా వర్క్ చేశారనుకోండి, చెప్తాం చాలా అద్భుతంగా వర్క్ చేసావు నువ్వు అని చెప్పామనుకోండి, చాలా గ్రేట్, చాలా బాగా చేసావంటే వాళ్ళు ఏమంటారు, నాదే ఉందిలే, నేనే నేను చే నేనేం చేశానులే, యాక్సెప్ట్ చేయలేరు. వాళ్ళని వాళ్ళు వాళ్ళకి ఒక మంచి అనేది మనం ఇచ్చామంటే వాళ్ళు ఒప్పుకోరు, నిరాకరిస్తూ ఉంటారు, యాక్సెప్ట్ తీసుకోరు. మనల్ని మనం గమనించుకున్నా కూడా మనం ఎన్నో సందర్భాల్లో ఎవరన్నా మనకి ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఊరు వెళ్తున్నప్పుడు ఎవరో మనకి టికెట్ తీసుకున్నారు మనకు తెలిసిన వాళ్ళు ఉండి, మనం ఏం చేస్తాం, మనం ఒప్పుకోం. లేదా ఒక టీ కాఫీ తాగాము, హోటల్కి వెళ్ళాము, ఒక బిల్ వేరే వాళ్ళు పే చేస్తున్నారనుకోండి, ఒప్పుకోం, మొత్తం నేనే పే చేస్తాను, నేనే ఇస్తా. ఎందుకంటే మనకి జరిగేటటువంటి మంచిని మనం నిరాకరిస్తున్నామనేది అక్కడ అర్థం చేసుకోవాలి ఫ్రెండ్. ఎప్పుడైతే మనకు జరిగేటటువంటి మంచిని మనం నిరాకరిస్తామో మనల్ని మనం ప్రేమించుకోవట్లేదు అనేది అర్థం చేసుకోవాలి. కొన్ని ఎగ్జాంపుల్స్ తెలుసుకుందాం, మన మనల్ని మనం ఎలా ప్రేమించుకోవట్లేదు అనే దానికి. మరి ఈవిడ దగ్గరికి ఎంతోమందిలో కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు లూయిస్ ఎల్హే గారు. ఎంతోమంది జీవితాల్లో వాళ్ళకి మరి వాళ్ళకి ఎంతో జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. ఆవిడ దగ్గరకు వచ్చినటువంటి ఒక క్లయింటు తను చాలా రోజులుగా ధ్యానం చేస్తూ ఉండేది. మరి ఆవిడ ధ్యానంలో తనకి ఏదైతే కళ్ళ సమస్య ఉందో ఆ కళ్ళ సమస్య మొత్తం తగ్గిపోయినట్లుగా ఆ ధ్యానంలో చూసుకుంది. ధ్యానం చేసినప్పుడు ఎన్నో అనుభవాలు వస్తుంటాయి మన ధ్యానులందరికీ. అలాగే ఆవిడకి కంటి సమస్య ఉంది. ధ్యానం చేస్తున్నప్పుడు ఆ కంటి సమస్య మొత్తం తీరిపోయింది. ఎవరో వచ్చి ఆపరేషన్ చేశారు, అక్కడంతా ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది అనేది వాడు చక్కగా చూసుకుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
పొద్దున్నే లేచిన తర్వాత మరి ఆవిడకి ఆ కళ్ళజోడు అవసరం లేదనిపించింది. కళ్ళజోడు లేకుండా అన్నీ చదవగలుగుతుంది, చూడగలుగుతుంది. కళ్ళజోడు పెట్టుకుంటే కొద్దిగా బ్లర్ బ్లర్గా ఇబ్బందిగా అనిపించింది. మరి ఆ కళ్ళజోడు తీసేసి చుట్టూ చూస్తే అంతా క్లియర్గా కనిపిస్తుంది. అర్థమైపోయింది, రాత్రి నేను కల అనుకున్నాను కానీ అది జరిగింది నిజమే, ఒక ఆపరేషన్ జరిగి నా కళ్ళన్నీ బాగయ్యాయి అనేది అక్కడ ఆవిడ ఆ నిర్ధారణకు వచ్చేసింది. కానీ ఆవిడ ఏం చేసిందంటే రోజంతా కూడా నేను ఇది నమ్మలేకుండా ఉన్నాను, అట్టెట్టా జరుగుద్ది, ఇది ఎలా జరిగింది, అసలు ఇది నమ్ నమ్మే విధంగానే లేదు, అసలు ఇది ఇలా జరుగుతుందని కూడా నేను నమ్మట్లేదు అని ఆవిడ నమ్మలే. రోజంతా కూడా అదే చెప్తూ ఉంది పొద్దునుంచి సాయంత్రం దాకా. ఏదైతే ఆవిడ చెప్తూ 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 ఉందో మరి ఆ తర్వాత రోజు మళ్ళా ఏమైంది, ఆ తిరిగి ఆ కళ్ళజోడు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఆవిడకి వచ్చింది. ఇక్కడ మన సబ్కాన్షియస్ మైండ్ మనతో ఎటువంటి విధంగా పరిహాసాలు ఆడదు, ఎటువంటి జోక్ చేయదు మన సబ్కాన్షియస్ మైండ్. గుర్తుపెట్టుకోవాలి, ఏది నమ్మితే దాన్ని అలాగే సంభవింపజేస్తుంది, తదాస్తు అంటుంది మన సబ్కాన్షియస్ మైండ్. నేను నిన్ను నమ్మట్లేదు అని అన్నావు అనుకోండి, ఓకే వెరీ గుడ్, అంతేగాని నాయన అంటుంది సబ్కాన్షియస్ మైండ్. అదేం కామెడీ చేయదు మనతోటి మన సబ్కాన్షియస్ మైండ్. ఇక ఆమెకు కళ్ళజోడు అవసరం లేదని, ఆమెకు అన్నీ స్పష్టంగా కనిపిస్తాయన్న విషయాన్ని ఆమె నమ్మలేకపోయింది. అంతకుముందు ధ్యానంలో ఉన్నప్పుడు ఆ ప్రాసెస్ జరిగింది, ఆ కళ్ళు మొత్తం కూడా హీల్ అయ్యాయి దాన్ని. కానీ ఆవిడ నమ్మలేకపోయింది, నేను కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు, అన్నీ నాకు స్పష్టంగా కళ్ళజోడు లేకపోయినా కనిపిస్తూ ఉన్నాయి అనే విషయాన్ని ఆవిడ నమ్మలేకపోయింది. దానివల్ల ఏమైంది, మళ్ళా తిరిగి ఆ కళ్ళజోడు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఆవిడకి వచ్చింది. ఫ్రెండ్, ఇక్కడ మనల్ని మనం అనర్హులుగా భావించడం, మరి మనల్ని మనం ప్రేమించుకోకపోవడం అనే దానికి ఇంకొక తార్కాణం. నాకు అర్హత లేదని అనుకుంటూ ఉంటాం, నాకు అర్హత లేదని చెప్పేసి మనల్ని మనం అర్హత లేని వాళ్ళుగా మనం మనల్ని మనం చూసుకుంటూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే, ఒక ప్రోగ్రాం జరుగుతుంది అనుకోండి, ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు అక్కడ ఎన్నో సీట్లు ఉంటాయి. మనం పోయి వెనక వరుసలో కూర్చుంటాం. మనం ముందు కూర్చునే అర్హత నాకు లేదు అని చెప్పేసి ఆ ఫస్ట్ సీట్లో కూర్చోటానికి కూడా మనం ఇష్టపడం, ఒప్పుకోము. ఎందుకంటే నాకు అర్హత లేదు అనేది మన లోపల మనం స్ట్రాంగ్గా నమ్ముతూ ఉన్నాం. మనం అక్కడ ఏదైతే మనకు అర్హత లేదు అనేది మరి మనం ఏదైతే భావిస్తున్నామో ఆ భావించడం అనేది కూడా మనల్ని మనం ప్రేమించుకోకపోవడం అనే దానికి ఇంకొక రూపము ఫ్రెండ్స్. ఒక మంచి చిత్రకారుడు ఉండేవాడు, రమేష్ అనేటటువంటి ఆర్టిస్టు. మరి ఎన్నో అద్భుతంగా తను ఆ డ్రాయింగ్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, ఆ చిత్రాలు కానీ గీస్తూ ఉండేవాడు. అతడు చాలా ధనవంతులైనటువంటి వాళ్ళు కస్టమర్స్గా ఉన్నారు ఆయనకి, ఆ రమేష్ అనేటువంటి ఆర్టిస్ట్కి. ఆయన వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ ఇన్ ఇండ్లకి వెళ్ళి ఆ గోడలపైన చక్కగా ఆ పెయింటింగ్స్ వేసి చాలా అద్భుతమైనటువంటి ఆయన ఆ కళ నైపుణ్యాన్ని అక్కడ అందిస్తూ ఉండేవాడు. కానీ ఆయనకి తన ఖర్చులకు కూడా సరిపోయినంత డబ్బు ఉండేది కాదు. చాలా స్కిల్ ఉంది, చాలా నాలెడ్జ్ ఉంది, పెద్ద పెద్ద ధనవంతులైనటువంటి కస్టమర్స్, క్లయింట్స్ ఆయనకున్నారు. వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి ఈయన రోజంతా కష్టపడి పనిచేస్తూ ఉంటాడు, ఆ డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాడు, చిత్రాలు వేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఆయన సొంత జీవితానికి వచ్చేసరికల్లా ఆయన తన అవసరాలు తీరేందుకు కూడా ఆ డబ్బులు ఉండవు. ఫిజికల్ లైఫ్లో సరిపోయినంత డబ్బు ఉండేది కాదు. దాని ద్వారా ఏమయ్యేది, తనకి ఏదైతే వర్క్ టైం ఉందో ఆ పెయింటింగ్ వేసే టైంలో ఆ ఇన్ టైంలో ఇచ్చేవాడు కాదు, ఆయన డెలివరీ చేసేవాడు కాదు. ఆ ఇన్ టైంలో వర్క్ చేయలేకపోవటం ద్వారా ఆయన లోపల ఏ భావం వచ్చేదంటే, నేను ఈ డబ్బు సంపాదించడానికి నేను అర్హుణ్ణి కాదు, నేను అనర్హుణ్ణి అని ఆయన లోపల ఆ భావాన్ని ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే నేను నేను టైంలో ఇవ్వలేకపోతున్నాను కదా, నేను ఇన్ టైంలో ఆ పని పూర్తి చేయలేకపోతున్నాను కాబట్టి దాన్ని నేను సంపాదించడానికి నేను అర్హుణ్ణి కాదు అనేది తన లోపల ఆ ముద్ర వేసుకున్నాడు. ఇక్కడ ఎవరైనా ఏదైనా వస్తువుని తయారు చేసినా లేదా ఎటువంటి సేవలు చేసినా కూడా దానికి ఎంతైనా రేటుని వాళ్ళే నిర్ణయించవచ్చు. మీరు ఒక వస్తువుని తయారు చేస్తున్నారనుకోండి, మీరు ఒక సర్వీస్ చేశారనుకోండి, దానికి ఎంత అవుతుంది అనే ప్రైజ్ని ఎవరు క్రియే ఎవరు ఇవ్వాలి? మీరే ఇవ్వాలి. మీరు చేసినటువంటి వస్తువుకి కావచ్చు, మీరు చేసినటువంటి సర్వీస్కి కావచ్చు, వేరే ఎవరో కాదు ఆ రేటు కట్టేది. మీ యొక్క సేవకి, మీరు చేసినటువంటి వస్తువుకి మీరే తగిన రేటుని మీరు నిర్ణయించవచ్చు అనేది గట్ గట్టిగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. అటువంటిప్పుడు మీరు ఒక రేటుని నిర్ణయించారనుకోండి, డబ్బున్న వాళ్ళు మరి వాళ్ళకి ఇష్టమైనటువంటి వస్తువుల్ని వాళ్ళు కొనుక్కోవడానికి, వాళ్ళు ఆ వస్తువుని సొంతం చేసుకోవడానికి ఎంత డబ్బైనా సరే ఖర్చు పెట్టడానికి వాళ్ళు వెనకాడరు. పైగా ఇది ఆ వస్తువు యొక్క విలువను పెంచుతుందే కానీ ఆ వస్తు మిమ్మల్ని మీరు తగ్గించుకున్నట్లు కాదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించాలి. మీరు సర్వీస్ చేస్తారు, మీరు ఎన్నో విషయాల్ని, ఎన్నో వస్తువుల్ని తయారు చేసి పెడుతూ ఉంటారు, కానీ దానికి తగిన రేటు మీరు నిర్ణయించలేరు. ఎక్కువ రేటు పెడితే అదేమైనా తప్పుగా తప్పేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు. అది ఇక్కడ తప్పు కాదు. దాని ద్వారా ఏమవుతుందంటే ఆ వస్తువు యొక్క విలువ అనేది పెంచబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఏంటంటే, నేను అర్హుణ్ణి కాదు, నేను అనర్హుణ్ణి అని మనం భావించే దానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు ఏంటంటే, ఇక్కడ మన పార్ట్నర్ కావచ్చు, మన జీవిత భాగస్వామికి త్వరగా అలసిపోయి ఉన్నప్పుడు మనతో అసహ్యంగా ప్రవర్తించారనుకోండి, దానికి మనం ఏం చేస్తాం, నేనేం పాపం చేసామని చెప్పేసి బాధపడుతూ కూర్చుంటాం మనం. ఆయనే లేదా ఆవిడో ఏదో పని ఒత్తిడిలో ఉంది, ఏదో చికాకులో ఉండి అలసిపోయి మనతో ఇబ్బందిగా ప్రవర్తించారనుకోండి, మనం మనం ఏమనుకుంటాము, నేనేం తప్పు చేశాను, ఏదో తప్పు చేశాను అనే దాంట్లో మనం పడిపోయి ఉంటాం మనం దాన్ని సొంతంగా తీసుకొని. మరి మన భాగస్వామి ఒకటో రెండో సార్లు మనల్ని బయటికి తీసుకెళ్ళి ఆ తర్వాత మనల్ని అసలు పట్టించుకోవట్లేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఒకటి రెండు సార్లు బాగానే బయటికి తీసుకెళ్లారు, అన్నీ చూపించారు, మనకి ఇష్టమైన అన్నీ ఇప్పించారు, కానీ తర్వాత అసలు పట్టించుకోలేదనుకోండి, అక్కడ ఏమనుకుంటాం మనం, నాలో ఏదో లోపం ఉంది అందుకనే నన్ను బయటికి తీసుకెళ్ళట్లేదు అని మనల్ని మనం అనర్హులుగా మనం ముద్రించుకుంటూ ఉంటాం మన మన జీవితంలో. అలా కాకుండా కొంతమంది వాళ్ళ పార్ట్నర్తో, వాళ్ళ జీవిత భాగస్వామితో, భార్యతోనో భర్తతోనో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళతోనో ఆ భాగస్వామితో రిలేషన్ కట్ అయిపోయింది అనుకోండి, ఆ సంబంధం తెగిపోయింది అనుకోండి, మరి వాళ్ళు జీవితంలో ఓడిపోయామనని, నేను నా జీవితంలో ఓడిపోయానని చెప్పేసి వాళ్ళు కుంగిపోతూ ఉంటారు, కుంగిపోవడం జరుగుతుంది. ఇది కూడా వాళ్ళు నేను అర్హుణ్ణి కాదు అని వాళ్ళను వాళ్ళు నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నట్లు లెక్క ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది వాళ్ళ జీతం పెంచడానికి పనిచేస్తూ ఉన్నారు, ఆ జీతం పెంచమని ఆ యజమానిని అడగటానికి మొహమాట పడుతూ ఉంటారు, వెనకాడుతూ ఉంటారు, అడగలేరు. మనసులోనే అనుకుంటారు కానీ బయటికి అడగలేరు. అది కూడా వాళ్ళను వాళ్ళు తక్కువ చేసుకున్నట్లే అనేది అర్థం చేసుకోవాలి. ఇంకా పత్రికల్లో కావచ్చు, టీవీలో కావచ్చు, సినిమాల్లో వచ్చేటటువంటి సినిమా యాక్టర్స్ వాళ్ళ శరీరాలతో మనల్ని మనం పోల్చుకొని మనల్ని మనం తక్కువగా భావించుకుంటాం. వాళ్ళు హైట్ ఉన్నారు, నేను పొట్టిగా ఉన్నాను, వాళ్ళు తెల్లగా మెరిసిపోతూ ఉన్నారు, నేనేమో ఇట్లా ఉన్నాను అట్లా ఉన్నాను అని చెప్పేసి ఆ సినిమా యాక్టర్లతో పోల్చుకొని మనల్ని మనం తక్కువ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇంకా మీ వ్యాపారం సరిగా జరగట్లేదు అనుకోండి, మీకు కావాల్సినటువంటి మీకు రావాల్సినటువంటి వాటా మీకు రాలేదనుకోండి, మీరు దానికి తగిన వాళ్ళు కాదని చెప్పేసి ఆ పని మీకు అచ్చి రాదని చెప్పేసి ఇది భావించడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎవరితో అన్నా దగ్గర అవ్వటానికి మీరు ఎవరితో దగ్గర అయ్యేదానికి భయపడుతూ ఉంటారు, లోపల భయం ఉంటుంది. ఎందుకంటే ఈ దగ్గర అవ్వటం అనేది ఎక్కడ లైంగిక అక్రమ సంబంధాలకి దారితీస్తుందో లేదా ఎక్కడ సెక్స్కి సంబంధించి దారితీస్తుందని లోపల భయపడి ఆ రిలేషన్స్కి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలంటే వెనకాడటం జరుగుతూ ఉంటుంది. మీ జీవితానికి సంబంధించి మీ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు తప్పకుండా తప్పు అవుతాయని మీకు మీరు నిర్ణయించుకొని ఉంటారు కాబట్టి. ఎందుకు నిర్ణయాలు తీసుకోవట్లేదు మీరు మీ సొంతంగా అంటే, నేను ఏది తీసుకున్నా కూడా అది ఫెయిల్ అవుతుంది, నేనే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది తప్పే అవుతుంది అని మీకు మీరు నిర్ణయించుకొని ఉన్నారు అక్కడ.
అది ఏమవుతుంది, నేను తక్కువ అనే దానికి మీరు ఒక ముద్ర వేసుకొని ఉన్నారు. ఏదైతే మనం చెప్పుకున్నాం ఇప్పటివరకు ఈ విధానాలే కాకుండా ఇంకెన్ని రకాలుగా ఎన్ని విధాలుగా మీరు నేను అనర్హుణ్ణి లేదా నేను అన అనర్హురాల్ని, నాకు అర్హత లేదు అనే భావాల్ని మీరు వ్యక్తపరుస్తున్నారో గమనించండి. ఏదైతే మనం ఇప్పటివరకు చెప్పుకున్నామో ఆ భావాలు మీలో ఉన్నట్లయితే కనుక నేను అనర్హుణ్ణి దానికి అనే భావాన్ని మీరు మీకే మీరు వ్యక్తపరుస్తున్నారు ఫ్రెండ్. ఇది ఇక్కడ సెల్ఫ్ లవ్ లేదు, ఇక్కడ మిమ్మల్ని మీరు ప్రేమించుకోవట్లేదు అనేది అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లల్ని గలి గమనిస్తే కనుక వాళ్ళు పరిపూర్ణంగా ఉంటారు. నేను ఈ విశ్వానికి కేంద్రకం, ఈ విశ్వానికి నేనే మూలం అని పరిపూర్ణంగా వాళ్ళకి తెలుసు. వాళ్ళ లోపల వాళ్ళకి ఏది కావాలో అడగడానికి వాళ్ళు ఏమాత్రం ఆలోచించరు. ఆ పిల్లలకి వాళ్ళు వారి భావాల్ని నిర్మోహమాటంగా చెప్పడం జరుగుతుంది. ఆ పిల్ల ఆ పసిపిల్లలు వాళ్ళ లోపల ఏదనుకుంటారో అది మొహమాటం లేకుండా చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం కావాలో మొహమాటం లేకుండా అడిగేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ లోపల తెలుసు నేనే ముఖ్యం అనేది వాళ్ళకి ఇన్నర్లో. ఒక పాపకి, చిన్న పాప కోపం వచ్చింది అనుకోండి, మరి అక్కడ ఏమి యుద్ధం జరుగుతుందో, ఎంత రాద్ధాంతం జరుగుతుందో మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు అది పట్ పట్టిన పట్టు సాధించేంత వరకు ఆ మొండి పట్టుని గట్టిగా పట్టుకొని ఉంటారు వాళ్ళు. అలా కాకుండా వాళ్ళు సంతోషంగా ఉన్నారనుకోండి, ఆ పిల్లలు సంతోషంగా ఉంటే ఆ వీధి మొత్తం ఆ సంతోషం అనేది తెలుస్తూనే ఉంటుంది. మనందరికీ తెలుసు ఈ విషయం. పిల్లల విషయాలని, చిన్నపిల్లల్ని గమనిస్తే కనుక ఈ విషయం మనమంద మనందరికీ తెలుసు. ఆ చిన్నపిల్లలు ఎప్పుడు కూడా పూర్తిగా ప్రేమతో నిండిపోయి ఉంటారు ఆ పిల్లలు, ఆ పసిపిల్లలు. కానీ పెరిగి పెద్దయ్యాక మనం ప్రేమ లేకుండా ఎలా బతకాలి అనేది కష్టపడి నేర్చుకున్నాం మనం. మన జీవితంలో చిన్నప్పుడు ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళం. మనం పసిపిల్లలుగా ఉన్నప్పుడు కూడా మనం అంతా కూడా ఎంతో ప్రేమగా ఉన్నాం. మనం పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఏం చేసామంటే ఎంతో కష్టపడి ప్రేమ లేకుండా ఎలా ఉండాలనేది మనం కష్టపడి నేర్చుకున్నాము. పసిపిల్లలు అలా బతకలేదు. మా వాళ్ళని గమనిస్తే కనుక అలా బతకలేరు. పసిపిల్లలు అలా బతకలేరు. పసిపిల్లలు వారి శరీరంలో ప్రతి భాగాన్ని ప్రేమించుకుంటారు. ఆ పసిపిల్లల్ని గమనిస్తే కనుక వారి శరీరాల నుంచి విసర్జించబడేటటువంటి మలమూత్రాలను సైతం కూడా వాళ్ళని ప్రే వాళ్ళు వాటిని సైతం కూడా ప్రేమించడం జరుగుతుంది ఫ్రెండ్స్. వారికి ఆ అనూహ్యమైనటువంటి ధైర్యం ఉంది ఆ పసిపిల్లల్లో. మనకు ఆ ధైర్యం లేదు. మనం కూడా చిన్నప్పుడు అలాగే ఉండేవాళ్ళం. ఇప్పుడు లేదు ఆ ధైర్యం. చిన్నప్పుడు మనం కూడా అలాగే ఉండేవాళ్ళం. మనమంతా కూడా అలాగే ఉండేవాళ్ళం. ఆ తర్వాత మన చుట్టూ ఉన్నటువంటి పెద్దల మాటలు విని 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 ఎలా భయపడాలో, ఎలా ప్రేమ లేకుండా, ఎలా ప్రేమరహితంగా జీవించాలో, ఎలా మన దివ్యత్వాన్ని ఎలా దిగజార్చుకోవాలో చక్కగా నేర్చుకున్నాం మనమంతా. మీరు ఎంతగా తీవ్ర భయభ్రాంతులతో దయనీయంగా ఉన్నా, ఎంతగా ప్రేమ లేక ఆ కుంచించుకుపోయి ఆ కుంచించుకుపోయినటువంటి హృదయాలతో ఉన్నా కూడా అది నిజం కాదు. ఇప్పుడు ఈ లైఫ్లో మనం ఇప్పుడు ఉన్న స్థితిలో గమనించుకుంటే కనుక ఎంత మీ జీవితంలో ఎంత భయభ్రాంతులతో ఉన్నా కూడాను, దయనీయంగా ఉన్నా కూడాను, ఎంతగా ఆ ప్రేమ లేకుండా ఆ మకుటించినటువంటి కుంచించిపోయినటువంటి హృదయాలతో మీరు ఉన్నా కూడా అది నిజం కాదు ఫ్రెండ్.
ఇక్కడ మీరు చేయాల్సిన పనంతా కూడా మీరు మీ కాలంలో వెనక్కి వెళ్ళి నిజంగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం మీకు తెలుసు అనేటటువంటి విషయాన్ని తిరిగి గుర్తు తెచ్చుకోండి. మనకు తెలియని విషయం కాదు, మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది మనకు తెలియని విషయం కానే కాదు, మనకు తెలుసు, కానీ మర్చిపోయాం. ఇక్కడ ఏంటంటే మనల్ని మనం ప్రతి క్షణం ప్రేమించుకుంటూ ఉండాలి, మనల్ని మనం ఇష్టపడుతూ ఉండాలి, మన శరీరాన్ని మనం ఆహ్వాదిస్తూ ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఉండాలి. మన పట్ల మనం పూర్తి ప్రేమతత్వంతో ఉండాలి. ఎలా అన్నా ఉండొచ్చు, నేను నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, లోపాలని చూసి మనం మనల్ని మనం ఎత్తిపొడుచుకుంటూ ఉంటాం, మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాం. కానీ మనల్ని మనం ప్రతి క్షణం కూడా ఇష్టపడుతూ ఉండాలి. I love myself, I love my body, I love my head, I love my hair. మనల్ని మనం ప్రతి క్షణం కూడాను ప్రేమించుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటూ ఉంటామో మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకోవడం మానేస్తామో, ఎప్పుడైతే మనల్ని మనం తక్కువగా అనుకుంటూ ఉంటామో, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. మనల్ని మనం ప్రేమించుకునే ప్రేమతత్వమే మన లోపల ఏదైతే ఉందో అదే మన బయట ప్రపంచంలో కూడా ఏర్పడి మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మనల్ని ప్రేమిస్తారు. మనల్ని మనం ప్రేమించుకోకుండా మనల్ని మనం ద్వేషించుకునే తత్వం ఏదైతే మన లోపల ఉందో అదే కూడా మన బ మన బ బయట ప్రపంచంలో ఏర్పడి మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే విధమైనటువంటి ద్వేషాన్ని, అదే విధమైనటువంటి జీవిత అనుభవాల్ని మనకి అందిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఈ సెల్ఫ్ లవ్ గురించి మనం ఇంకా వివరంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much. Thank you.